వివిధ అనారోగ్య సమస్యలతో పలు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన నిరుపేద కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను నియోజకవర్గ పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ యాభై నాలుగు మంది అర్హులకు గాను ముప్పై ఐదు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించినట్లుగా వెల్లడించారు. పేద, బడుగు, బలహీన వర్గాల వారికి సుభిక్ష పాలన అందించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెనమలూరు నియోజకవర్గంలో యాభై నాలుగు మందికి పదివేలు తక్కువ ముప్పై ఐదు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఒక్క సంవత్సర కాలంలోనే నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎవరు స్థాయిలో వాళ్ళు వారి సుస్థి చేసిన వాళ్ళందరూ కూడా డబ్బులు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుంటే దాని ప్రకారం ఈ రియంబర్స్మెంట్ సిఎంఆర్ఎఫ్ అంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నిధులు ఇవ్వటం జరిగింది. గత వారం రోజుల క్రితమే ఒక యాభై చెక్కులు ఇచ్చాం, మళ్ళీ ఈరోజు ఒక యాభై చెక్కులు ఇచ్చాం. మరి గతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ఎక్కడైనా హాస్పిటల్స్ వాళ్ళు బిల్స్ ఇస్తే వాళ్ళ మీద కేసులు పెట్టిన సంఘటనలు కూడా మేము చూసాం. ఈరోజు ఎవరైతే ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వకుండా, వైద్య సేవలో కవర్ అవ్వకుండా వైద్యం చేయించుకుని డబ్బులు ఖర్చు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి ఈ డబ్బులు రియంబర్స్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. అదే మీరు హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు ఎల్ఓసికి అయితే ఇంకా ఎక్కువ డబ్బులు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనకి అవసరం ఆహారం, వైద్యం, విద్య, ఈ మూడే ముఖ్యంగా. విద్యలో మరి ప్రభుత్వ పాఠశాలలో చాలా డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాం, మరి తల్లికి వందనం పేరుతో డబ్బులు ఇస్తూ ఉన్నాం. వైద్యానికి హాస్పిటల్స్లో దాదాపు ఎనభై ఐదు శాతం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవాడలో ఉంది, అక్కడైతే అన్ని రకాల మందులు దొరుకుతాయి. ఇక్కడ ఇరవై నాలుగు గంటల ప్రభుత్వ హాస్పిటల్లో అయితే ఎనభై ఐదు ఎనభై ఐదు శాతం జబ్బులకి మందులన్నీ కూడా ఉచితంగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వైద్య సేవలు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా ఈ చెక్కులు పంపిణీ చేసి ఆనందంతో ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయమన్నారు.